సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తత అవసరం. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. కొల్చారం మండలంలోని పోతిరెడ్డిపల్లి గ్రామంలో బుధవారం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ పర్యటించారు. గ్రామంలో పర్యటిస్తూ ప్రజలతో పరిశుభ్రత కార్యక్రమాలపై వివరాల్ని తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ గుంతల్లో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని ఆయన అన్నారు. నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో దోమల వ్యాప్తిని అరికట్టడానికి కిరోసిన్, క్రూడ్ ఆయిల్ని చల్లడం ద్వారా దోమల్ని నివారించవచ్చని ఆయన చెప్పారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులు రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇండ్లలో నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇంటి పరిసరాల్లో పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, పగిలిన సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, వాడిన టీ కప్పులు, ఇతర నీటి నిల్వలు గల చిన్న పాత్రల్ని ఎప్పటికప్పుడు తొలగించాలన్నారు. వారానికి ఒకసారి నీటి పాత్రల్ని శుభ్రపరిచి నీటిని నింపుకోవాలని, ఇళ్లలో వాడే కూలర్స్, ఫ్రిడ్జ్, ఏసీలో నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రపరచుకుని జాగ్రత్త పడాలన్నారు. నిల్వ ఉన్న నీటిలో లార్వాని గుర్తించి ఇలాంటి వాటి వల్ల సీజనల్ వ్యాధులు వస్తాయని, ఇలాంటి వాటిని నిర్మూలించాలని అధికారులకి సూచించారు.
ఇక్కడ సైడ్ దాంట్లో ఉంటుండొచ్చు. వర్షం ఎప్పుడు పడ్డది ఇక్కడ?
ఇప్పుడు ఇంతకుముందు వచ్చింది, ఇంతకుముందు
ఇక్కడ సైడ్ ఇది అని ఎవరు ఇన్ని బండ్లు ఉన్నాయి వీళ్ళకి?
ఆటో ఉంది, బైక్ ఉంది సార్.
ఎన్ని టైర్లు పెట్టుకున్నారు? ఏం చేస్తారు దాంతో?
బరువు ఉంటుందని
బరువు ఉంటే రాయి పెట్టవచ్చు, ఇది పెడితే అందులో వాటర్ ఉన్నాయి అందులో. దీంట్లోనే జమ అవుతుంది, ఆ కొద్దిలోనే ఉంటాయి మస్తు. ఈ గ్రామ పంచాయతీ నుంచి 4 అడుగులు ఉంది. ఇవే చేయకపోతే ఇంకెందుకు? అదేం ఇప్పుడు అది ఆల్మోస్ట్ అయిపోయింది, అది లార్వా స్టేజ్లో ఉంది. అది ఇప్పుడు 2 రోజులలో అది బయటికి వస్తుంది. అది 2 డేస్లో బయటికి వస్తుంది. మీరెవరు? ఏమమ్మా ఇది మరి ఏం చేస్తున్నారు ఇది? ఇవే కదా చూడాలా, ఏం చూస్తారు?